రం ఇది వర్తిం సంస్పృశ్య. తర్వాత స్త్రీమూర్తులందరూ కూడా చక్కగా కుంకుమ తీసుకొని మీ నుదుట కుంకుమ అలంకరించుకొని మీ ప్రక్కన ఉన్నటువంటి స్త్రీమూర్తిని సాక్షాత్తు జగన్మంగళ అయినటువంటి జగన్మాత స్వరూపంగా భావన చేసి వారికి బొట్టు పెట్టి, అదేవిధంగా శిరో ప్రారంభ భాగం అంటే సీమంత సింధూరం పాపట్లో కూడా చక్కగా బొట్టును అలంకరించండి. సుమంగళేర్యం
సమేత పశ్యత సౌభాగ్యమస్యైరపాయాథా సంవిపరీత.
ఈ కైంకర్యాన్ని పూర్తి చేసిన తరువాత మీ పమిట చెంగును కుడి చేతి వైపు నుండి ముందుకు వేసుకొని పవిత్రత కోసం కొద్దిగా పసుపు తీసుకొని మీ పమిట చెంగుకు అలంకరించుకోండి. అహిరవ భోగయే
పరేణ బాహుం జ్యాయాహేనం పరిబాధమానః హస్తఘ్నో విశ్వావయునాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాతు విశ్వతః.
తరువాత ఒక చిన్న వర్తిని వెలిగించి, ఆ వత్తితో మీ ఇష్టదేవతలను స్మరిస్తూ, కార్తీక దామోదరాన్ని స్మరిస్తూ, ఈనాడు మనందరిచే పూజలు అందుకున్నటువంటి జగన్మాత హరిసేవ నిపుణమతి హరిగతి హరిసతి హరిరతి అయినటువంటి లక్ష్మిని కూడా చక్కగా శ్రీం శ్రీ నమః అంటూ స్మరిస్తూ చక్కగా దీపాన్ని వెలిగించండి. అగ్నినా
హవ్యవాన్
మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో
దధాతు మయి మేధాం మయి ప్రజాం మయేంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో ప్రాజో దధాతు.
యశ్చందసా వృషభో విశ్వరూపః.